రైట్, ఇక ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్లో మరో అంశం చూద్దాం. స్టేషన్ ఘన్పూర్లో రాజకీయం మళ్లీ వేడెక్కింది. మరోసారి కడియం శ్రీహరి, తాటికొండ రాజయ్య మాటల యుద్ధానికి దిగారు. కడియం శ్రీహరి వ్యాఖ్యలకు ఆయన కౌంటర్ ఇచ్చారు. 10 ఏళ్లు ఏ పార్టీలో ఉన్నారని కడియం శ్రీహరిని ప్రశ్నించారు. కేసీఆర్ ఫ్యామిలీపై చేసిన వ్యాఖ్యలు సిగ్గుచేటని తాటికొండ రాజయ్య అంటున్నారు. 1994 ముందు కడియం శ్రీహరి ఆస్తులు ఎంత, ఇప్పుడు ఎంత ఉన్నాయో చెప్పాలని డిమాండ్ చేశారు. మరింత సమాచారాన్ని వరంగల్ నుండి మా ప్రతినిధి తిరుపతి అందిస్తారు. తిరుపతి.
చందు, వరంగల్ జిల్లా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో మరోసారి రాజకీయాలు వేడెక్కినటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. మరొకసారి మాజీ డిప్యూటీ సీఎంలు మధ్య డైలాగ్ వార్ నడుస్తున్న పరిస్థితి కనబడుతుంది. తాటికొండ రాజయ్య వర్సెస్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి అన్నట్లుగా నియోజకవర్గంలో రాజకీయ పరిస్థితులు మారిపోయిన పరిస్థితి అయితే కనబడుతుంది. నిన్న ఎమ్మెల్యే కడియం శ్రీహరి చిలుపూరు మండలం ముల్కలపల్లి సంబంధించినటువంటి గ్రామంలో అక్కడ మొత్తం కూడా గ్రామస్తులతో ఒక మాట మంతి కొనసాగించి Congress ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి కావచ్చు, రాజకీయాలకు సంబంధించినటువంటి అనేక అంశాలు మాట్లాడినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ నేపథ్యంలోనే కేసీఆర్ కుటుంబంపై ఎమ్మెల్యే కడియం శ్రీహరి సంచలన వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. కేసీఆర్ కుటుంబం తెలంగాణ వనరులంతా కూడా కొల్లగొట్టి కొత్త రకమైనటువంటి అవినీతికి పాల్పడింది. అనేక కేసుల విషయంలో అనేక అవినీతి ఆరోపణలకు సంబంధించి కేసీఆర్ కుటుంబ సభ్యుల ప్రమేయం ఉన్నట్టు సాక్ష్యాలు లభిస్తూ ఉన్నాయి. ఎందుకు ఇంత అవినీతికి పాల్పడ్డారు? ఎప్పుడైతే 2014 ముందు కేసీఆర్ కుటుంబం ఆస్తులన్నీ, ఇప్పుడు ఆ ఆస్తులు ఎన్ని ఉన్నాయి, ఎందుకు ఇంత వేల ఎకరాల భూములు ఎలా వచ్చాయి? కేసీఆర్ కుటుంబం అనేక అవినీతి ఆరోపణలు పాల్పడిన నేపథ్యంలోనే ఇలా కేసులు ఎదుర్కోవడం కావచ్చు. మరికొన్ని రోజుల్లోనే కేసీఆర్ ఆ కుటుంబం జైలుకు వెళ్ళి ఊచలు లెక్కబడుతుంది. ఇప్పటికే ఆ లిక్కర్ సంబంధించినటువంటి వ్యవహారంలో కవిత జైలుకు వెళ్ళొచ్చింది. ఈ ఫార్ములా కేసులో కూడా కేటీఆర్ మరికొద్ది రోజుల్లోనే జైలుకు వెళ్ళబోతున్నట్టు కూడా కడియం శ్రీహరి కేసీఆర్ కుటుంబంపై సంచలన వ్యాఖ్యలు చేస్తూ ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. అప్పటి నుంచి కూడా BRS పార్టీ సంబంధించినటువంటి నేతలు ఎట్లా స్పందిస్తారనే చర్చ కొనసాగుతున్నప్పటికీ ఈరోజు ఉదయం మాజీ ఎమ్మెల్యే మాజీ డిప్యూటీ సీఎం తాటికొండ రాజయ్య కూడా కడియం శ్రీహరిపై సంచలన ఆరోపణలు చేస్తూ ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. కడియం శ్రీహరి, నీది నాలికనా తాటిమట్టనా, ఏం మాట్లాడుతున్నావు? గత 10 ఏళ్లలో కేసీఆర్ కుటుంబంతోనే ఉన్నావు, గత 10 ఏళ్లలో కేసీఆర్ కుటుంబానికి అంతరంగికుడిగా పనిచేశావు, కేసీఆర్ కుటుంబంలో అంతరంగికుడిగా పనిచేసి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరైంది కాదు, ఇప్పటికైనా ఈ వ్యాఖ్యలు మానుకోవాలి. కేసీఆర్ కుటుంబంపై కడియం శ్రీహరి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటంటూ కూడా మాజీ డిప్యూటీ సీఎం తాటికొండ రాజయ్య ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి చూస్తున్నాం. 1994 ముందు కడియం శ్రీహరి కుటుంబంలో ఎన్ని ఆస్తులున్నాయి, ఇప్పుడు ఎన్ని ఆస్తులున్నాయి, ఎందుకు ఇంత వేల భూములు కావచ్చు, ఇటు పెట్రోల్ బంకులు కావచ్చు, దేవునూరు భూములు కావచ్చు, సిటీలో ఉన్నటువంటి భూములు కావచ్చు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఆస్తులు కనుక గమనిస్తేనే కడియం శ్రీహరి ఏ విధంగా అవినీతి చేశారు, ఏ విధంగా సంపాదించారో ప్రజలందరికీ తెలుసు. కానీ కడియం శ్రీహరి ఇలా మాట్లాడడం సరైనది కాదు. ఇప్పటికైనా ఈ మాట్లాడినటువంటి మాటలు కావచ్చు, ఇలా మాట్లాడితే మాత్రం సరైన రీతిలో BRS పార్టీ నేతలంతా కూడా తరిమి కొడతారు, గ్రామాలలో తిరగనియరు. ఇప్పటికే Congress పార్టీలో చచ్చిన పాములా ఉన్నావు, అలానే కొనసాగించాలి. Congress పార్టీ నేతలే నీపై ఊంచుతున్నారంటూ కూడా తాటికొండ రాజయ్య కడియం శ్రీహరి ఆగ్రహం వ్యక్తం పరిస్థితి అయితే కనబడుతుంది.
Right
స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో కేసీఆర్ కుటుంబమే కడియం శ్రీహరి చేసినటువంటి వ్యాఖ్యల నేపథ్యంలో తాటికొండ రాజయ్య ఫైర్ కావడం కావచ్చు, మరొకసారి Congress వర్సెస్ BRS అన్నట్టుగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో రాజకీయ పరిణామాలు మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. మరి తాటికొండ రాజయ్య కామెంట్స్ పై కడియం శ్రీహరి ఎట్లా స్పందిస్తారు? Congress పార్టీ BRS పార్టీ శ్రేణులటువంటి రాజకీయ పరిణామాలు ఏ విధంగా ముందుకు కొనసాగుతాయి చూడాలి Chandu.
right Tirupati, thank you.